హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు రెసిపీ వచ్చేసి ponganalu. ఇది evening snacks అయినా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో అయినా చాలా బాగుంటాయండి. ఫస్ట్ ఆనియన్ తీసుకొని కట్ చేసుకుందామండి. పైన పొట్టంతా తీసుకొని ఒకసారి వాష్ చేసుకొని కట్ చేసుకోవాలండి. చూడండి, ఆనియన్ అయితే ఒకసారి వాష్ చేసుకొని కట్ చేసుకుందామండి. నేనైతే వాష్ చేసేసినాను. చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలండి. కరివేపాకు రెండు రెమ్మలు తీసుకొని కట్ చేసుకుందామండి. సన్నగా కట్ చేసుకోవాలండి. ఇప్పుడు పచ్చిమిర్చిని కూడా కట్ చేసుకుందామండి. ఆనియన్ని, పచ్చిమిర్చి, కరివేపాకు కట్ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు దీన్ని తిరగబాతు పెట్టుకుందాము. ఆ తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులో కొన్ని పల్లీలు వేసుకొని రోస్ట్ చేసుకుందామండి. చూడండి, పల్లీలు అయితే రోస్ట్ అయిపోయినాయి. ఇప్పుడు దీన్ని పక్కన తీసుకుందామండి. ఇప్పుడు దీంట్లోనే కొంచెం ఆయిల్ వేసుకుందామండి. ఆ తర్వాత కొంచెం ఆవాలు వేసుకుందామండి. కొంచెం జీలకర్ర వేసుకుందామండి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకుందామండి.
దీన్ని ఒకసారి కలుపుకుంటూ ఫ్రై చేసుకుందామండి. ఇందులోనే కొంచెం సాల్ట్ వేసుకుందామండి. కలుపుకుంటూ రోస్ట్ చేసుకోవాలండి. ఆ తర్వాత ఇందులోనే కొంచెం పసుపు వేసుకుందామండి. దీన్ని కలుపుకోవాలండి. ఆనియన్ అయితే ఫ్రై అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి కొంతసేపు చల్లారి పెట్టుకుందామండి. దోశపిండి తీసుకొని అందులో ఒక స్పూన్ సాల్ట్ వేసుకోవాలండి. ఆ తర్వాత ఇందులోనే కొంచెం బేకింగ్ సోడా వేసుకోవాలండి. ఇందులో కొంచెం వాటర్ వేసుకొని కలుపుకోవాలండి పిండిని. పిండి బాగా కలుపుకున్నాక అప్పుడే ప్రిపేర్ చేసుకున్నాం కదండి, ఇదంతా వేసుకోవాలి. ఇది వేడిగా ఉండకూడదండి, బాగా చల్లారిపోవాలి. ఇందులోనే పొట్టు తీసుకున్న పల్లీలు వేసుకోవాలండి. ఇప్పుడు దీన్ని ఒకసారి కలుపుకుందామండి. బ్యాటర్ అయితే రెడీ అయిపోయిందండి ponganalu వేసుకునేదానికి. ఆ తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకుందామండి. కొంచెం ఈ పిండిని కొంచెం కొంచెం వేసుకుందామండి. మూత పెట్టి కొంచెంసేపు కుక్ చేసుకుందామండి. ఇప్పుడు మూత తీసి తిప్పుకుందామండి.
చూడండి చూడండి అన్నిటినీ ఇలా తిప్పుకొని కొంచెంసేపు కుక్ చేసుకోవాలండి. పైనుంచి కొంచెం ఆయిల్ వేసుకుందామండి. కుక్ అయిపోయినాయండి. ఇప్పుడు దీన్ని పక్కన ప్లేట్లోకి తీసుకుందాం. Ponganalu అయితే రెడీ అయిపోయినాయి చూడండి, ఇంత సాఫ్ట్గా వచ్చినాయి చూడండి. ఎవరైనా కొత్తగా చూస్తా అంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.